నమస్తే, welcome to Kiran TV. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రపంచంలోనే మొట్టమొదటిసారిగా ఆల్జిబ్రాను వేద గణిత సూత్రాలతో ఎలా ఛేదించొచ్చో కనుక్కున్నారు. అలాగే ఆల్జిబ్రాను అఆల కంటే అతి సులువుగా నేర్పిస్తూ ఉన్నారు. ఆల్జిబ్రా గుండె గాబ్రా అనే పదాన్ని రివర్స్ లో ఆల్జిబ్రా ఎంత సులువు అనేది ప్రపంచానికి తెలియజేశారు Dr.B.Sai Kiran గారు. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు. ఆయన రీసెర్చ్ ఎలా జరిగిందో అవన్నీ విషయాలు ఆయన మాటల్లోనే తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్తే మా.
సార్, ఇంట్రోలో చెప్పినట్టుగా ఆల్జిబ్రా అంటే నిజంగానే చాలా భయపడతాం. అలాంటిది మీరు ఆ వేద గణిత సూత్రాలతోనే ఆ ఆల్జిబ్రాని కనుక్కోవటం, అసలు ఈ రీసెర్చ్ ఎలా చేశారు సార్? ఎంతో మంది ట్రై చేశారు, ఫెయిల్యూర్, లైక్ ప్రాబ్లమ్ సాల్వ్ చేయడం ప్రతి ఒక్కరికి వచ్చు, కానీ అసలు ఆల్జిబ్రాని ఎలా అనేది కనుక్కున్న ఫస్ట్ వ్యక్తి మీరే. దీని గురించి కొన్ని విషయాలు మాతో షేర్ చేసుకోండి సార్.
తప్పకుండా మా. యాక్చువల్గా మాట్లాడితే నేను స్కూల్ డేస్ ఉన్నప్పుడు అది చాలా మంది అడుగుతారు నన్ను, సార్ మీరు మ్యాథమెటిక్స్లో ఇన్ని వరల్డ్ రికార్డ్స్ సాధించారు, మీరు మ్యాథ్స్ ఇంత జీనియస్ కదా, సో మీరు స్కూల్ డేస్లో ప్రాబ్లీ మ్యాథ్లో చాలా మేధావులు ఉండొచ్చు కదా అని నన్ను అడుగుతారు. బట్ దీనికి కథ భిన్నంగా ఉంది. స్కూల్ డేస్ నేను కూడా మీ లెక్కనే మ్యాథమెటిక్స్లో చాలా వీక్గా ఉండేవాడిని, చాలా డల్గా ఉండేవాడిని. మ్యాథమెటిక్స్లో ఎప్పుడు ఫెయిల్ అయ్యేవాడిని నేను. అది నా ఒక పొజిషన్ స్కూల్ డేస్లో. బట్ నేను జాబ్ చేస్తున్న రోజుల్లో, అంటే నా వయసు అప్పుడు 25 ఇయర్స్ అనమాట. The year was 2000. అప్పుడు మా ఎవరైతే నాకు Vedicmaths నేర్పించారో ప్రొఫెసర్ దాస్, మాకు గురువు గారు, ఆయనతో నాకు కాంటాక్ట్ జరిగింది. ఆ టైంలో నాకు మా గురువు గారు Vedicmaths బోధించారు. ఆ తర్వాత నాకు ఆయన ఇచ్చింది కేవలం అర్థమెటిక్ వరకే. సో నేను 2001 నుంచి పిల్లలకి ఈ యొక్క Vedicmaths నేర్పడం స్టార్ట్ చేశాను, only up to arithmetic part. So almost 2012 వరకు కూడా నేను అర్థమెటిక్ బోధించడం చేశాను. అయితే 2012లో చాలా మంది ఏమన్నారంటే, సార్ మీరు 12 ఇయర్స్ అయిపోయింది, మీరు అర్థమెటిక్ చెప్తున్నారు, కానీ మ్యాథ్స్ ఇంకా చాలా ఉన్నాయి కదా, మీకు ఆల్జిబ్రా ఉంది, జామెట్రీ ఉంది, ట్రిగ్నోమెట్రీ ఉంది, క్యాల్కులస్ ఉంది, మ్యాట్రిసెస్ ఉన్నాయి, ఇవన్నీ ఉన్నాయి కదా, మరి వాటికి వేదగణితంతో పరిష్కారం లేదా అని చెప్పి అడిగారనమాట. అడిగినప్పుడు నేను కూడా అనుకున్నాను కరెక్టేలే, మరి ఎలా మనం రీసెర్చ్ చేయాలని చెప్పి నాకున్న వేదిక సూత్రాలతోనే రీసెర్చ్ స్టార్ట్ చేశాను. నేను స్టార్ట్ చేశాక నాకు 2012 స్టార్ట్ చేశాను, ఒక 13-14 వరకు కొన్నిట్లో నేను సాధించాను సక్సెస్ ఆల్జిబ్రాలో. బట్ 2013 ఎప్పుడైతే నేను నా బుక్ పబ్లిష్ చేశాను ఆల్జిబ్రాది, అప్పుడు I mean 2014లో నేను ఫస్ట్ నా ఆల్జిబ్రా బుక్ పబ్లిష్ చేశాను, అది అర్థమెటిక్ అండ్ ఆల్జిబ్రా టుగెదర్. అప్పుడు చాలా మంది ఏమడిగారంటే, సార్ ఇంకా చాలా మిగిలిపోయాయి, అవి మళ్ళీ ఎలా చేస్తారు సార్ అంటే నేను అడిగాను అనమాట. ఎవరైతే మేధావులు అడిగారో నన్ను ఆ పాయింట్స్ అడిగాను. అడిగినప్పుడు వాళ్ళు సో అండ్ సో లిస్ట్ ఇచ్చారు నాకు, ఏ ఏ రకమైన ఈక్వేషన్స్ ఉంటాయి ఆల్జిబ్రాలో అని చెప్పి ఇస్తే వాటిని నేను కూర్చొని కాస్త గట్టిగా ప్రయత్నం చేశాను అనమాట. అంటే I use to use Vedic mathematics, దాన్ని వాడుకొని కొంచెం డీప్ మెడిటేషన్ చేస్తూ ఆలోచించాను. And then I actually got the answer. And 2020 లాక్డౌన్ టైంలో మొత్తం వేదిక్ మ్యాథ్స్ని రైట్ ఫ్రమ్ లీనియర్ ఈక్వేషన్స్ మొదలు పెడితే రాడికల్స్ వరకు మొత్తం Vedicmaths వాడుకొని ఆల్జీబ్రాని ఎలా సాల్వ్ చేయాలో మొత్తం రాసేసాను.
అంటే ఇక్కడ ఆల్జిబ్రాని ఎందుకు ఆప్ట్ చేసుకున్నారు మీరు? ఇంకా అన్నట్టుగా వేరే వేరేవి కూడా ఉన్నాయి కదా. ఆల్జిబ్రా అంటేనే భయం అన్నప్పుడు మీరు ఆల్జిబ్రానే ఎందుకు అంత కష్టమైన సబ్జెక్టే తీసుకున్నారు?
అంటే చాలా మంది అదే అడిగారు అనమాట, మీరు ఇప్పటిదాకా ఓన్లీ అర్థమెటిక్ చెప్తున్నారు, మీరు ఆల్జిబ్రాలో ఏమీ మీరు చెప్పలేదు, సో ఆల్జిబ్రా కూడా ఇంపార్టెంటే కదా మనకని చెప్తే అప్పుడు నేను ఆలోచించడం స్టార్ట్ చేశాను అనమాట ఆల్జిబ్రా మీద. అప్పటిదాకా నేనేమో I mean ఎలాంటి ప్రయోగం చేయలేదు ఆల్జిబ్రా మీద. అంటే నాకు కూడా ఆల్జిబ్రా అంటే పెద్ద ఇంట్రెస్ట్ లేకపోతుంది ఆ రోజుల్లో. అర్థమెటిక్ చాలా బాగుండేది, నంబర్స్. ఆ తర్వాత చాలా మంది వచ్చేసారు మార్కెట్లో, మా స్టూడెంట్స్ ఎవరైతే నా దగ్గర Vedicmaths నేర్చుకున్నారో వాళ్ళు నాకు పోటీగా వచ్చేసి వాళ్ళు కూడా చాలా మంది పిల్లలకి Vedicmaths నేర్పం చేశారు. సో వాళ్ళు నన్ను సేమ్ క్వశ్చన్ అడిగారు అనమాట, సార్ అందరూ అదే అంటున్నారు సార్ అర్థమెటిక్ బాగానే ఉంది బట్ ఆల్జిబ్రా అని అడుగుతున్నారని చెప్పి అది మీరే చేయాలని చెప్పారు. సో దైవ సంకల్పంతో నేను ఈ యొక్క ఆల్జిబ్రాని సాల్వ్ చేయగలిగాను.
సార్ నిజంగానే మీ రీసెర్చ్లో ఆల్జిబ్రా టఫ్గా అనిపించిందా? నిజంగానే చాలా కష్టమా?
యాక్చువల్లీ మా ఆల్జిబ్రా చాలా ఈజీ. ఎంత ఈజీ అంటే అసలు నాకు అప్పుడు నవ్వొచ్చింది. నాకు అర్థమెటిక్ ఆల్జిబ్రా అంటే ఎక్స్ట్రా ఏం లేదు, అర్థమెటిక్ని రివర్స్ చేస్తే ఆల్జిబ్రా అయిపోతుంది, యాజ్ సింపుల్ యాజ్ that. అయితే మనకి స్కూల్లో బోధించే పద్ధతులన్నీ కూడా చాలా కాంప్లికేటెడ్ అండ్ చాలా కష్టంగా ఉంటాయి. అంటే గట్టిగా మాట్లాడితే అవి రాంగ్ యాక్చువల్గా. అందుకని చాలా మంది పిల్లలు మ్యాథ్లో వీక్గా ఉంటారు. కొంతమంది పిల్లలే, if you take a school, మీరు ఒక స్కూల్ తీసుకుంటే అవుట్ ఆఫ్ 100 చిల్డ్రన్ 95 మంది పిల్లలు, అంటే 95% మంది పిల్లలు మ్యాథ్లో డల్లే ఉంటారు. ఆ ఉట్టి ఆ 5% పిల్లలు ఏదో విధంగా రాణిస్తారు, బట్ ఆల్మోస్ట్ 95% మంది పిల్లలు మ్యాథ్లో వీకే ఉంటారు. దీనికి కారణం ఏంటంటే మనకి స్కూల్లో బోధించిన బోధనా విధానాలు మ్యాథ్లో ఇవి ఎంత కాంప్లికేటెడ్ అసలు మనకు అర్థమే కాదు ఎందుకు చేయాలో అలా. అర్థమెటిక్ 5th class దాకా వచ్చేస్తాం మనము, 6th నుంచి ఆల్జిబ్రా స్టార్ట్ అవుతుంది. ఇంకా అక్కడ నుంచి కష్టాలు మనకి చాలా స్టార్ట్ అయిపోతాయి అనమాట. అప్పటిదాకా నంబర్స్ ఉన్న మనకి 6th నుంచి ఈ మ్యాథ్లో ఏబీసీలు వచ్చేస్తాయి. అసలు ఏ ఏందో, బి ఏందో, సి ఏందో, ఏ ప్లస్ బి ఫార్ములా ఏందో, ఏ ప్లస్ బి హోల్కి ఫార్ములా ఏంటో, ఈ పీక్యూఆర్ ఏందో, XYZ ఏందో అర్థం చాలా మంది పిల్లలు సతమతం అవుతుంటారు. అండ్ కొంతమంది పిల్లలు అయితే they take extreme steps అనమాట, ఇదంతా అర్థం కాకుండా. అయితే మన Vedicmaths ఎలా ఉంటుందంటే చాలా ఈజీగా ఉంటుంది. అసలు Vedicmaths పరంగా నేర్చుకుంటేనే ఆల్జిబ్రా ఈజీ, అదర్వైజ్ ఆల్జిబ్రా చాలా కష్టం.
రైట్ సార్, మీరు ఇందాక అన్నారు అసలు ఆల్జిబ్రా ఎలా మీరు రీసెర్చ్ చేశారు సార్ అన్నప్పుడు Vedicmaths యూజ్ చేసుకుని నేను ఆల్జిబ్రా సాల్వ్ చేశాను అని అన్నారు కదా. సో వేదిక్ మ్యాథ్స్లో ఆల్జిబ్రా ఎలా సాల్వ్ చేస్తారు సార్? అది అంటే ఇంకా చాలా ఈజీ స్టెప్ ఉంటుందంటారా?
యాక్చువల్లీ మనకి స్కూల్లో ఈ ఎక్స్లు వైలు జెడ్లు పెట్టి పిల్లల్ని కన్ఫ్యూజ్ చేస్తారు. అదంతా ఏమీ లేదు, చాలా సింపుల్గా ఉంటుంది.
అర్థమెటిక్ ఏంటంటే సింపుల్గా మనం దీని ఏమంటాం అంటే నోన్ టు అన్నోన్. అంటే అర్థం ఏంటంటే ఇప్పుడు 35 + 12 ఎంత ఎంత అని అడిగాం కదా, ఇప్పుడు క్వశ్చన్ మార్క్ ఇచ్చాను మీకు. ఓకే, 35 + 12 ఎంత? 47, అవునా?
46, 47, sorry.
రైట్. ఓకే, ఇది మీకు అర్థమైపోయింది. అదే నేను ఒక నంబర్కి 35 కూడితే 47 వస్తుంది. ఏంట నంబర్ అంటే? అంటే మీకు ఆల్రెడీ ఆన్సర్ తెలుసు, క్వశ్చన్ తెలియదు. అర్థమైందా? క్వశ్చన్లోనే మనము క్వశ్చన్ మార్క్ పెట్టాం, అర్థమైందా? ఆన్సర్ ఇచ్చేసాం ముందే మనం. ఇంతకుముందు ఏమైంది అర్థమెటిక్లో క్వశ్చన్ అడిగాం, ఆన్సర్ రాయాలి. ఆల్జిబ్రాలో క్వశ్చన్ పార్ట్లోనే ఒక బ్లాంక్ పెడతారనమాట. ఒక నంబర్కి 35 యాడ్ చేస్తే 47 వస్తుంది, ఆన్సర్ ముందే చెప్పేశారు.
అవును.
ఆ క్వశ్చన్లో నంబర్ ఏంటి? Just as simple as that. అది మీకు అర్థమవుతే ఫస్ట్ ఆల్జిబ్రా మీకు బేసిక్గా మైండ్కి వెళ్ళిపోయినట్టే.
ఓకే,
సో ముందు మనం అర్థం చేసుకోవాలంటే ఆల్జిబ్రా అంటే ఆ అన్నోన్ నంబర్స్ని కనుక్కోవడమే ఆల్జిబ్రా.
రైట్. సార్, ఏ స్కూల్కి వెళ్ళి అడిగినా కానీ మనము పిల్లలు ఏ సబ్జెక్ట్స్లో వీక్ ఉన్నారు అంటే మ్యాథ్స్ అంటారు, లేకపోతే ఫిజిక్స్ అంటారు. ప్రీ ప్రైమరీ, ప్రైమరీలో కౌంటింగ్ దగ్గర కన్ఫ్యూజ్ అవుతున్నారు పిల్లలు అంటారు, అంటే మ్యాథ్స్లో. తర్వాత కొంచెం హయ్యర్ క్లాస్ వచ్చాక మ్యాథ్స్, ఫిజిక్స్ అని అంటారు. ఫిజిక్స్లో కూడా కొన్ని ప్రాబ్లమ్ సాల్వింగ్ ఉంటాయి. సో అట్ ఎండ్ మ్యాథ్స్ అంటేనే టఫ్. సో మ్యాథ్స్ అంటే ఒక పెద్ద బూచ్ లాగా కనిపిస్తూ ఉంటుంది పిల్లలకి కదా. మ్యాథ్స్ లేకుండా అసలు మనకి వేరే సబ్జెక్ట్స్ అన్నీ ఉంటే బాగుంటుంది, మ్యాథ్స్ ఒక్కటి స్కిప్ చేస్తే బాగుంటుంది అని అనుకునే పిల్లలు ఉంటారు. సో వాళ్ళకి మీరు ఏం చెప్తారు సార్?
అచ్చా, మ్యాథ్స్ లేకుంటే ఎంత బాగుంటుంది వాళ్ళకా వాళ్ళ క్వశ్చన్ ఏంటా?
బాగుంటుంది.
ఓకే, గుడ్, నాకు అర్థమైంది క్వశ్చన్ ఇది. ఓకే, ఇక్కడ ఏంటంటే చాలా మంది ఏమనుకుంటారంటే అసలు మ్యాథ్స్ లేకుండా మనం బతకలేమా, మ్యాథ్స్ అంత ఇంపార్టెంట్ అంటే ఎస్, మ్యాథ్స్ లేకుండా మనం బతకలేము. కారణం ఏంటంటే ఈ యొక్క సృష్టిలో దేవుడు 84 లక్షల జీవరాశులను తయారు చేశారు, తెలుసా మీకు? 84 lakh species living on planet earth. ఇన్ని జంతువులలో దేవుడు కేవలం మానవుడికే మేధస్సు లేదా బుద్ధినిచ్చాడు, ఇంకా ఏ జీవికి అది ఇవ్వలేదు. అండ్ మేధస్సు కలిగిన ఏకైక subject mathematics. Math is the only subject which is link to your intelligence. అందుకనే ఎవరికైతే ఇంటెలిజెన్స్ పెరగాలో వాళ్ళు కంపల్సరీ మ్యాథ్స్ నేర్చుకోవాల్సిందే. అండ్ మ్యాథ్స్ అనేది ప్రతి దాంట్లో ఉంది. ఫర్ ఎగ్జాంపుల్, మీరు వేసుకున్న బట్టల నంబర్స్ మీకు తెలుసా? మీరు వేసుకున్న షూస్లో, మీరు వేసుకున్న వాచ్లో, మీరు వేసుకున్న బంగారపు what call ఆర్నమెంట్స్లో, మీ బాడీ మొత్తం నంబర్సే. 2 కళ్ళు, 2 చెవులు, ఒక ముక్కు, ఒక నోరు, 32 పళ్ళు, 10 వేళ్ళు. ఓకే, మన హార్ట్ ఉంటుంది, అది నిమిషానికి 70 నుంచి 80 సార్లు కొట్టుకుంటుంది. మన శరీరంలో 206 బోన్స్ ఉంటాయి, చూసారా? ప్రతిదీ నంబరే. నంబర్ లేకుండా ప్రపంచంలో ఏదీ లేదు. మొత్తం ప్రపంచం అంతా కూడా పరిగెత్తేది నంబర్స్ వెనుకనే. స్టూడెంట్స్ అయితే పరిగెత్తేది నంబర్స్. ఆ నంబర్స్ ఏంటంటే మార్క్స్. మరి పెద్దవాళ్ళు పరిగెత్తేది నంబర్స్ వెనుకనే, అదే డబ్బు. చూసారా? ప్రతిదీ నంబర్స్కే లింక్ అయి ఉంది. అందుకని మ్యాథమెటిక్స్ని మదర్ ఆఫ్ ఆల్ సైన్సెస్ అంటారు. ఏ శాస్త్రం కూడా ప్రపంచంలో మ్యాథ్స్కి లింక్ లేకుండా ఉండదు. సో అందుకనే మ్యాథ్ని మదర్ ఆఫ్ ఆల్ సైన్స్ అంటారు. అందుకని మనం మ్యాథ్స్ నుంచి తప్పించుకోలేము. అట్లీస్ట్ బేసిక్ లెవెల్ వరకు మ్యాథ్స్ కంపల్సరీ నేర్చుకోవాల్సిందే.
So mother of all sciences maths అన్నప్పుడు ఈ మ్యాథ్స్ని, ఎందుకంటే ఎంతో మంది పిల్లలు మ్యాథ్స్ తప్ప లైఫ్ లేదు అని అంటున్నారు కదా, సో ఇవే సబ్జెక్ట్స్ని బేస్ చేసుకుని ఇంజనీరింగ్ ఉంటుంది, లేకపోతే డాక్టర్ ఉంటుంది, ఏదైనా ఉంటుంది కదా. సో ఇవి స్కిప్ చేసి అయితే వాళ్ళు ఆల్టర్నేట్ చదవడానికి లేదు, పేరెంట్స్ కూడా ఇంజనీరింగే దారి అని అంటూ ఉంటారు. కొన్ని హాస్టల్స్లో కానీ స్కూల్స్లో కానీ మనం విన్నది ఏంటంటే చెప్పిన సబ్జెక్ట్స్ అర్థం కాక పిల్లలు సూసైడ్ చేసుకుంటున్నారు, స్ట్రెస్ ఫీల్ అవుతున్నారు మ్యాథ్స్ సబ్జెక్ట్ అంటే అని అనేసి అంటున్నారు. సో ఈ మ్యాథ్స్ ఏదన్నా vedic maths రూపంలో ఈజీ వేలో పిల్లలకి చెప్పి ఈ సూసైడల్ కేసెస్ని కానీ, ఇది చదువు నుంచి భయపడిపోయి చదువుని తప్పించుకొని తిరిగే పిల్లలకి కానీ ఒక ఆప్షన్ ఏమన్నా ఇవ్వచ్చా?
ఎస్, తప్పకుండా మా. యాక్చువల్గా మనం కనుక ఇప్పుడున్న జనరేషన్కి vedic maths కనుక నేర్పిస్తే, I tell you what, ఒక 10 ఏళ్లలో మన భారతదేశము మొత్తం ప్రపంచం కల్లా గొప్ప దేశం అవుతుంది. That's my challenge. ఎందుకంటే vedic maths అంటే మ్యాథ్సే కదండి. This is the highest human intelligence. దీన్ని కనుక్కున్న మన ఋషులు, మన మునులు ఎంత మేధావులు అంటే అసలు అప్పుడు మనకు అర్థమవుతుంది మ్యాథ్స్ అంటే ఎంత ఈజీయో. నేను కూడా అంతే, స్కూల్ డేస్లో మ్యాథ్స్ చాలా వీక్ ఉండేవాడిని. అలాంటి వీక్ ఉన్న నేను ఈరోజు మ్యాథ్స్ గురువు అని అందరూ నన్ను అంటున్నారంటే కారణం ఏంటి? Vedic mathematics. ఈరోజు ప్రపంచం ఎవరు చేయని రీసెర్చ్ ఆల్జీబ్రాలో నేను చేశాను, దానికి కారణం ఏంటి? Vedic mathematics. అంటే అంత పవర్ అనమాట ఒక వేదిక్ మ్యాథ్స్ని. దీని మనం పిల్లలకి చిన్నప్పటి నుంచే, అంటే సే 4th class నుంచి 5th నుంచి మనం వాళ్ళకి vedic maths కనుక బోధన చేస్తే వాళ్ళు చాలా తక్కువ టైంలో, అంటే ఏదైతే మనం స్కూల్లో నేర్చుకునే 12 సంవత్సరాల మ్యాథ్స్ ఉంది కదా, అది వేదిక్ మ్యాథ్ పరంగా ఒక 1 to 2 years చాలు, మొత్తం mathematics, arithmetic, algebra, geometry, trigonometry, calculus దాకా వెళ్ళిపోవచ్చు మనం. ఓ 2 years చాలు అంతే. అంత ఈజీ అనమాట Vedic maths. Easy and also fast, చాలా ఎక్కువ చాలా ఫాస్ట్గా చేయొచ్చు అనమాట మనం. ఇంకోటి అంటే హైయెస్ట్ బెనిఫిట్ ఏంటంటే, not just calculations, highest benefit of the Vedic maths ఏంటంటే అది మన రైట్ బ్రెయిన్ యాక్టివేట్ చేస్తుంది. ప్రపంచంలో only 0.0001% people are right brain activated. అందుకని మీరు చూస్తుంటారు ప్రపంచంలో కొంతమందికే ఆ సక్సెస్ దొరుకుతుంది, ఎందుకంటే they use the right brain. And most of the people in the world are left brainers. దీనికి కారణం మ్యాథ్సే. ఎందుకంటే మనం స్కూల్లో చేసే మ్యాథమెటిక్స్ ఎలా ఉంటుందంటే రైట్ టు లెఫ్ట్ లెక్కేస్తాం. చూసారా మీరు ఎప్పుడైనా? మీరు లెక్కేసి చూడండి, ఏదైనా లెక్క తీసుకోండి, 284 + 296 లెక్కేయండి, మీరు రైట్ నుంచి లెఫ్ట్ లెక్కేస్తామన్నా. అదే వేదిక్ మ్యాథ్లో మాత్రం లెక్కలు మనం లెఫ్ట్ రైట్ వేస్తాము. అలా ఎందుకు వేస్తామంటే ఈ రీసెర్చ్ మన ఋషులు ఎప్పుడో చేశారు. అలా లెక్క వేయడం వల్ల మన రైట్ బ్రెయిన్ యాక్టివేట్ అవుతుంది అనమాట. అందుకే మొత్తం Vedic maths 99.5% Vedic maths అంతా కూడా they calculate from left right. Only 0.5% they calculate from right to left. ఎందుకు దానికి ఒక కారణం ఉంది. అలా కనుక మనం చేయలేదనుకోండి, మన లెఫ్ట్ బ్రెయిన్ కనుక డెడ్ అయిపోతుంది. అందుకని దాన్ని యాక్టివేట్నికి అది కూడా ఒక 0.5% దానికి ఇచ్చారు. సో vedic maths వాడుకోవడం వల్ల ఒక వ్యక్తి ఒక రైట్ బ్రెయిన్ యాక్టివేట్ అవుతుంది. అండ్ ఆ వ్యక్తి లైఫ్లో సక్సెస్ ఒక శిఖరాలను చూస్తాడు ఒక్కసారి కనుక రైట్ బ్రెయిన్ యాక్టివేట్ అవుతాయి.
సార్, అయితే ఇప్పుడు ఒక 10th class వరకు అంటే మ్యాథ్స్ వచ్చినా రాకపోయినా చిన్న చిన్న సింపుల్ టెక్నిక్స్తో ఏదో నేర్చుకుని పాస్ అయిపోవచ్చు. ఇంటి దగ్గరకు వచ్చాక డెఫినెట్గా మ్యాథ్స్కి సంబంధించిన గ్రూప్స్ ఉంటాయి, మ్యాథ్స్ బేస్ చేసుకుని కొన్ని గ్రూప్స్ ఉంటాయి, ఆల్టర్నేట్ ఉండదు. సో వీళ్ళ ఫర్దర్గా మ్యాథ్స్ తీసుకోవచ్చా తీసుకోకూడదా ఆప్షనల్ సబ్జెక్ట్గా అనేది తెలుసుకోవాలి. వాళ్ళకి ఎంత మాత్రం ఇంటెలిజెన్స్ ఉంది అని తెలుసుకోవాలి అంటే ఎలా సార్? అది ఏమైనా పాసిబుల్ అవుతుందా?
అంటే ఒకటి మా బేసిక్ మ్యాథ్స్ ఉంటుంది, హయ్యర్ మ్యాథ్స్ ఉంటుంది, అడ్వాన్స్ మ్యాథ్స్ ఉంటుంది. ఓకే, సో కొంతమందికి అర్థమెటిక్ మంచిగా వస్తుంది, కొంచెం ఆల్జిబ్రా వచ్చినా కొంచెం పర్ఫామ్ చేయ కొంత పర్ఫామ్ చేయలేకపోతారు. ఓకే, Vedicmaths అందరికీ వస్తుంది, అది వదిలేను. కానీ నార్మల్గా జనరల్గా స్కూల్ కాలేజ్ విధంగా మనం నేర్చుకుంటే ఒకవేళ మీకు మ్యాథ్స్ అర్థం కాకపోతే వదిలేయండి. Don't think that maths కూడా మనకు లైఫ్ లేదని అనుకోకండి. దేవుడి ఇచ్చిన అద్భుతమైన లైఫ్ ఇది, దేయాల మనం బేస్ చేసుకోవద్దు. మ్యాథ్స్ అర్థమైతే అర్థమైంది, వెరీ గుడ్, ఫైన్. అర్థం కాకుంటే వదిలేయండి. అంటే మీకు దేవుడు ఇంకొక రకమైన మేధస్సు ఇచ్చాడు మీకు, దాన్ని మనం అర్థం చేసుకోవాలి. ఇక దాని కానీ ఇప్పుడు మనకి అడ్వాన్స్ కొన్ని టెక్నిక్స్ ఉన్నాయి. We have some advance like test in the world available. దీని కొన్ని we have some psychometric test, we have some biometric test. దీన్ని వాడుకొని పిల్లలకి మ్యాథమెటికల్ ఇంటెలిజెన్స్ ఉందా లేదా, లేకపోతే వాళ్ళకు ఉంటే ఏ ఇంటెలిజెన్స్ ఉంది అవి మనం కనుక్కోవచ్చు. దానికి ఇంకా వేరే కాన్సెప్ట్ ఉంటుంది, దాని గురించి మనం మరొక వీడియోలో మాట్లాడదాం.
సార్, మీరు నేర్చుకున్న ఆల్జిబ్రా మాకు కూడా తెలియాలి, మేము కూడా సింపుల్ టెక్నిక్స్ ఏదో నేర్చుకుంటాము అనే వాళ్ళకి మీరు ఏం చెప్తారు సార్?
ఓకే, మీకు కనుక వేదిక్ ఆల్జిబ్రా నేర్చుకోవాలంటే స్క్రీన్ పైన కనిపిస్తున్న నంబర్స్కి కాంటాక్ట్ చేయండి. నేను I mean within ఒక ఇప్పుడు ఎట్లా ఏప్రిల్ కదా మనకి, ఏప్రిల్ 2024 ఇది. సో ఇంకో 15 డేస్లో నేను నా క్యాంప్స్ స్టార్ట్ చేయబోతున్నాను వేదిక్ మ్యాథమెటిక్స్లో. సో ఇంట్రెస్ట్ వాళ్ళు స్క్రీన్ పైన కనిపిస్తున్న నంబర్స్కి కాంటాక్ట్ చేయండి. And we will let you know అంటే when is the next batch. So తప్పకుండా మీరు ఒక వేదిక్ ఆల్జిబ్రా నేర్చుకోవాలి, ఎందుకంటే ఇది నార్మల్ ఆల్జిబ్రా లెక్క కాదు, చాలా ఈజీ ఆల్జిబ్రా ఇది. దీన్ని వాడుకొని పెద్ద పెద్ద ఆల్జిబ్రా ప్రాబ్లమ్స్ కూడా మీరు చాలా సునాయాసంగా చేయవచ్చు. అండ్ బ్యూటీ ఏంటంటే మొత్తం సింపుల్ Vedicmaths సూత్రాస్తోనే, సింపుల్ అన్ని కూడికలతో చేస్తాం మనం. బట్ దీనికి మినిమం క్రైటీరియా ఎక్కాలొచ్చి ఉండాలి. ఎంతవరకు అంటే 1 to 10 చాలు, ఇంతవరకు వస్తే చాలు, మీరు మొత్తం ఆల్జిబ్రా చాలా సునాయాసంగా నేర్చుకోవచ్చు.
సో అది చిన్న పిల్లలైనా సరే పెద్దవాళ్ళైనా సరే మేము Vedicmaths కానీ వేదిక్ ఆల్జిబ్రా కానీ నేర్చుకుంటాము అంటే ఉండాల్సిన క్రైటీరియా వచ్చేసి 1 to 10 tables అంతే.
చాలు, అంతే చాలు.
No age limit, no age criteria, nothing.
Age limit అంటే ఉంది దీనికి. అంటే చాలా మంది నాకు సెకండ్ క్లాస్ పిల్లలు, ఫస్ట్ క్లాస్ పిల్లలు వాళ్ళ పేరెంట్స్ కాల్ చేస్తుంటారు. ఇలాంటి వాళ్ళే కాదమ్మా. యాక్చువల్లీ మన వేదాలు ఏంటంటే if you take the Vedic age, పిల్లలకి గురుకులాలకి 10 years తర్వాత పంపించేవాళ్ళు, అంతకుముందు కాదు. సో నేను కూడా అంతే, Vedicmaths ఒట్టి అబౌవ్ 5th class వాళ్ళకే నేర్పిస్తాను, not below 5th class. ముందు వాళ్ళకి జనరల్ స్కూల్ మెథడ్స్ ఒక ప్రాబ్లం అర్థం కానివ్వండి, స్కూల్ మెథడ్స్ ఎంత హార్డో వాళ్ళకి ముందు అర్థమవుతాయి. ఆ తర్వాత వాళ్ళకి Vedicmaths నేర్చుకుంటే దాంట్లో ఉన్న మాధుర్యం వాళ్ళకి అర్థమవుతుంది. డైరెక్ట్గా సుఖం ఇచ్చేసి వాళ్ళకి అర్థం కాదు కదా.
Right.
So అందుకని let them first understand the complicacy of the school methods. After 5th class, 5th pass అయిన వెంటనే మీరు నా దగ్గర Vedicmaths మీద జాయిన్ చేయొచ్చు. You can join the course. దాంట్లో మీ పిల్లల్ని కొన్ని మంత్స్లోనే you will see the improvement. యాక్చువల్గా ఒక ఒక 5 డేస్ అని మీకు చాలా ఇంప్రూవ్మెంట్ అనిపిస్తుంది పిల్లలు. That's the beauty of Vedic mathematics. ఒక 5 రోజుల్లోనే పిల్లలు మీరు నోటిసబుల్ చేంజ్ అనమాట. అంటే వాళ్ళ ఇంటెలిజెన్స్లో ఒక అద్భుతమైన మార్పు మీకు కనిపిస్తుంది.
రైట్ సార్, అయితే ఇప్పటిదాకా మనం మాట్లాడుతూ వస్తున్నాం కదా Vedicmaths చాలా ఈజీ అని. నెక్స్ట్ ఎపిసోడ్లో మనము అది ఎంత సింపుల్గా maths problem Vedic maths use చేసుకొని చేయొచ్చు అనేది ప్రాక్టికల్గా చేసి చూపిద్దాం సార్. పేరెంట్స్కి కానీ పిల్లలకి కానీ ఒక ఐడియా ఉంటుంది.
తప్పకుండా అమ్మ, తప్పకుండా.
అసలు Vedicmaths అంటే ఇప్పటివరకు ఎవరికి తెలియదు కదా పెద్దగా, సో ఇదొకటి ట్రై చేద్దాము.
ఎస్, యాక్చువల్గా I was the first person in Hyderabad to start with this Vedic mathematics. 2001 when I came to teach Vedic mathematics, అప్పుడు మార్కెట్ ఎవరికి ఐడియా లేదు Vedicmaths గురించి. I used to go to school to school, college to college, talk about Vedic maths. చాలా మందికి అర్థం కాలేదు యాక్చువల్గా అసలు Vedicmaths అంటే ఏందో. సో అప్పటి నుంచి నేను I start training the students. Okay, ఈరోజు almost 70% people in the market who are teaching Vedic mathematics, they learn from me only. I learn from my Guruji, of course. I'm not saying I'm the creator of Vedic math. And most of people in Hyderabad and Andhra Pradesh and Telangana, they learn Vedic math through me only. So I have almost 24 years of experience in teaching Vedic math. So I'll give all my expertise to the children to guide them in the right path.
Right sir, so విన్నారు కదండి మన Vedicmaths గురు అండ్ ఆల్జిబ్రాని ఫస్ట్ టైం వేద గణితంతో ఆ టెక్నిక్స్ తోనే ఆల్జిబ్రాని చాలా సింప్లిఫై చేసి మనకు అందించారనమాట. మీకు కూడా ఇలా Vedicmaths నేర్చుకోవాలి అని అనిపిస్తే కనుక, మీ పిల్లల్ని జాయిన్ చేయాలి అని అనిపిస్తే డెఫినెట్గా స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి పూర్తి డీటెయిల్స్ తెలుసుకోవచ్చు. అండ్ సమ్మర్ రాబోతుందండోయ్, మీకు తెలిసిన వాళ్ళకి, పక్కన వాళ్ళకి, ప్రతి ఒక్కళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి. డెఫినెట్గా ఎవరికొకరికి యూజ్ అవుతుంది. అండ్ ఫర్దర్గా వచ్చే వీడియోస్లో డెఫినెట్గా ఈ Vedicmathsలో ఎంత ఈజీగా పిల్లలు నేర్చుకోగలుగుతారో ఒక ప్రాబ్లమ్ని సార్ పెట్టేసి సాల్వ్ చేసి చూపిస్తారు. దానికోసం వెయిట్ చేస్తూ ఉండండి. Thank you sir, thank you so much.
Thank you so much, ma.